Kaligiri మండలం జిర్రావారిపాలెంలో మాగుంట ట్రస్టు భూముల వివాదానికి ట్రస్టు నిర్వాహకులు తెరదించారు. శనివారం గ్రామస్తుల సమక్షంలో ట్రస్టు నిర్వాహకులు Y Vijayabhaskar Reddy, Badrireddy, legal adviser Krishna Reddy, అధ్యాపకుడు రవీంద్రారెడ్డిలు సమావేశంలో వివరాలు వెల్లడించారు. మాగుంట కుటుంబం ఒక్క రూపాయి అవినీతికి పాల్పడకుండా రాజకీయాలు చేసిన కుటుంబం అన్నారు. మాగుంట రాఘవరెడ్డి ట్రస్టు ద్వారా విద్య, వైద్యం, ఇతర సామాజిక సేవలకు పెద్దపీట వేశారన్నారు. కలిగిరి మండలంలో కళాశాల ఏర్పాటుకు తీసుకున్న ట్రస్టు భూములు అమ్ముతున్నట్లు ఇటీవల జరుగుతున్న ప్రచారం అవాస్తవం అన్నారు. ఈ భూములను ఎవరికీ అమ్మలేదని, ఇక కూడా అమ్మవని స్పష్టం చేశారు. కానీ భూమి భద్రతకు చుట్టూ ప్రహరీ గోడ నిర్మిస్తామని చెప్పారు. అక్కడకు వచ్చిన గ్రామస్తులు మాగుంట కుటుంబం అంటే తమకు ఎంతో గౌరవం అన్నారు. కానీ ఆ గౌరవం పోకూడదనే ఈ భూములను సామాజిక సేవ కోసమే వినియోగించాలని కోరారు.
ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు నా నమస్కారాలు.
ఒక నిమిషం ఆగమనన్నా.
నా పేరు విజయభాస్కర్ రెడ్డి అండి.
ఒక నిమిషం ఆగమన్నా.
Magunta Raghava Reddy Charitable Trust one of the trustee. నేను
ఇచ్చేసిరా, అక్కడ ఇచ్చేసి.
కలిగిరి గ్రామంలో 1994 సంవత్సరం
వచ్చి ఈరోజు ఈ గోడ కట్టడానికి అన్ని నిర్మాణాలు చేయడం మేము కొన్నామని చెప్పి 13 కోట్ల రూపాయలకి మార్కెట్ వాల్యూ మేము బయట ప్రజలకి అమ్మకానికి పెట్టాడు. సార్ ఒక్క నిమిషం ఆగండి సార్, మీరు చెప్పనివ్వండి.
లేదండి,
నేను నిన్న ఉదయం మార్నింగ్ 9 గంటలకు కలిసి అతన్ని, సార్ ఏం జరుగుతుంది ఇక్కడ, ఇది కరెక్ట్ కాదండి నేను కలిశాను. నిన్న వింజమూరులో ఆయన ఆఫీస్లోనే కలిశాను. 9 కోట్ల రూపాయలు మేము కొన్నాం, 5 కోట్ల రూపాయలు మేము కట్టాం, రసీదులు కూడా నాకు అక్కడ ఉన్నాయి, చూపించమని నేను అడగలేదు. ఎందుకంటే అది ధర్మం కాదు, నేను అడగటం కరెక్ట్ కాదండి, అలిగేషన్ వస్తుంది.
లేదండి
మాగంటి సుబ్బరామరెడ్డి గారు చాలా గౌరవంగా బతికారు, పార్వతమ్మ గారు బతికారు, శ్రీనివాసరెడ్డి గారు పెద్ద హోదా ఉన్న వ్యక్తి. ఈరోజు మీరు బురద చల్లుతున్నారు కావాలంటే, లేదు మేము కొన్నాము, మీరు ఎవరికైనా చెప్పుకోండి, మేము కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాం, ఎవరు ఆపండి చూద్దామన్నారు. ఇది వాస్తవం. మీరు కావాలంటే అతను లైన్లో తీసుకొని మాట్లాడండి, ఒక నిమిషం ఆగండి.
సార్, ఇవన్నీ బయటికి రాకూడదు.
ఇది వాస్తవం. ఈ అలిగేషన్ రావడానికి గల కారణం సార్ కాదు కాదు సార్, మీరు కావాలంటే మాట్లాడండి, ఫోన్ చేసి మాట్లాడండి, నేను ఉదయం చెప్పారు, సరే వదిలేయండి.
ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, నేను లైన్లో తీసుకునేదానికి ఎట్లా, అది కరెక్ట్ కాదు కదా.
కానీ ఈరోజు ఇప్పటికిప్పుడే కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఎవరు రాలేదు. ట్రస్ట్ నుంచి కృష్ణారెడ్డి గారు వచ్చారు, భూసిరెడ్డి గారు వచ్చారు, జూపల్లి రాజా గారు జేసీబీ పెట్టి రోజు ఆపమన్నారు. ప్రజలు లోకల్లో వచ్చి మీరు ఆపండి, ఇది ప్రజా ప్రయోజనాల కోసం వాడుకోవడం కోసం ఇది మేము ఆలోచిస్తున్నాం ప్రజలమే. కానీ ఈ విధంగా అమ్ముకోవడం కరెక్ట్ కాదు.
మా ట్రస్ట్ యాక్టివిటీస్ కోసం తీసుకున్నది, ట్రస్ట్ యాక్టివిటీస్ కోసమే వాడతాం కూడా.
మాగంటి వాళ్ళు చాలా గౌరవమైన వాళ్ళు, వాళ్ళని గౌరవాన్ని కించపరిచే విధంగా మీరు చేస్తున్నారని చెప్పి మాట్లాడారు.
మా ట్రస్ట్ యాక్టివిటీస్ కోసంగా తీసుకున్నామండి, ఆ విధంగానే జరుగుతుంది కూడా.
ఓకే సార్, జరపండి, సంతోషం
జరపండి సార్. ఆ విధంగా
మేము
దానికి.
మేమంతా మేము సహకరిస్తాం, మేమందరం మీకే.
మీరు ఒక పార్వతమ్మ గారి పేరున సుబ్బరామరెడ్డి గారు ఒక ట్రస్ట్ పెట్టండి, ఒక ఆశ్రమం పెట్టండి, మేము కూడా సహాయం చేస్తాం.
ట్రస్ట్ పెట్టండి, మీ ఏ సేవా కార్యక్రమం ఏదైనా చేయండి, మా ప్రజలంతా మీ సపోర్ట్ చేస్తాం.
కానీ ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు కదా సార్. ప్రజల్లో అపోహలు వచ్చేదానికి
ఎవరో ఏదో చెప్పుకుంటే మీరు ఆపడం కరెక్ట్ కాదు కదండి.
కరెక్టే కాదు సార్.
మీరు ఎవరన్నా మమ్మల్ని అడిగారా?
మీరు చెప్పుకున్నారు, ఒక నిమిషం, ఒక నిమిషం, వాళ్ళు చెప్పుకున్నారు సార్.
ఆయనే చెప్పారు కదా సార్, ఆయనే చెప్పారు కదా.
ఆయన ఎవరో చెప్తే ఆయన అంత ధైర్యంగా మేము ఎవరూ చెప్పలేం కదా సార్.
అదే జూపల్లి రాజా తోటి మీ ఆగండి ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం మమ్మల్ని మాట్లాడి.
కలిగిరి మండలంలో కలిగిరి విలేజ్లో 1995వ సంవత్సరంలో మార్కెట్ వాల్యూ ప్రకారము ఈ స్థలాన్ని మేము ఇప్పుడు కాలేజీ కోసం అని తీసుకున్నాము. సబ్సిక్వెంట్ చారిటబుల్ ట్రస్ట్ కోసం, మాగుంట రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కోసం తీసుకున్నాము. మార్కెట్ వాల్యూ పే చేసి కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ వాళ్ళ ఆదేశాలు ప్లస్ కలెక్టర్ గారి ఆదేశాలు కూడా ఉన్నాయి. మాకు పొజిషన్ ఎంజాయ్మెంట్ కూడా ఇచ్చారు. మా పేర్లు 1Bలో కూడా ఉన్నాయి. దాంట్లో ఒక 80 సెంట్లు కరిగిల గ్రామస్తుల కోరిక మేరకు ఎస్సీ కమ్యూనిటీ కోసం శ్మశానం కోసంగా ఇచ్చి కూడా ఉన్నాము. దాంట్లో కొంత టెంపుల్ దారి కూడా ఉన్నది, దాన్ని కూడా మీరే వాడుకుంటారు. మార్కెట్ వాల్యూ ప్రకారము గవర్నమెంట్ వారి నుండి తీసుకున్నాము. అది అప్పటి నుండి మా ఆధీనంలోనే ఉంటున్నది. కాలేజీ పర్పస్ కోసం తీసుకున్నది. అది సబ్సిక్వెంట్గా జరిగిన మార్పుల వల్ల దాన్ని క్యారీ అవుట్ చేయలేదు. ఇక్కడ సామాజికంగా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ పెరిగినందువలన కార్పొరేట్ కాలేజెస్కి అందరూ ఆదరణ చూపిస్తున్నారు. కానీ గవర్నమెంట్ కాలేజెస్ కానీ ఎయిడెడ్ కాలేజెస్కి, విలేజెస్ ఉన్న కాలేజెస్కి ఎవరు కూడా పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. అందువలన అది అట్లా ల్యాండ్ మాత్రం మా పొజిషన్లోనే, మా ఎంజాయ్మెంట్లోనే ఉన్నది. దానికి కాంపౌండ్ వాల్ కట్టుకోవాలనే ఉద్దేశంతో మా లీగల్ అడ్వైజర్ కృష్ణారెడ్డి గారు వచ్చినప్పుడు ఇక్కడ కొంతమంది దీన్ని ఏదో అమ్మేస్తున్నారని, కట్టేదానికి లేదు, అమ్మేస్తే కట్టేస్తారు, అమ్మేస్తారు కడితే అన్న ఉద్దేశంతో అడ్డుకోవడం జరిగింది. ఆ ఉద్దేశం ఎప్పుడు కూడా లేదు. మేము ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఏమీ అమ్మలేదు దీన్ని. ఎటువంటి ఎవరన్నా ఎవరు అమ్మినారు, ఎవరు మా దగ్గర కొన్నారు కూడా చెప్పమని చెప్పండి. మేమైతే ఎవరికి అమ్మలేదు, అమ్మే ఉద్దేశం కూడా లేదు. మేము దీన్ని డెవలప్మెంట్ చేసుకునే దానికి, సెక్యూర్ చేసుకునే దానికి కాంపౌండ్ వాల్ కట్టాలన్నదే మా ఉద్దేశం. ఆ విధంగా కడతాం కూడా.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.